అదే మన ఇంట్లో ఒక ఆడబిడ్డ పెళ్లి జరిగితే గతంలో ఆవుని కానుక ఇచ్చి పంపించేవాళ్ళు. అంటే గోవు అంతది మనకి. అలాంటి గోవుని సంరక్షించుకోవడం కోసం ఈ రోజున మనం పన్నెండు వేల ఐదు వందలు ఒకేసారి మనం ఈ రోజున ఓపెన్ చేస్తున్న పండక్కి. ఈ గోకుల ద్వారా అత్యధికంగా లబ్ధి పొందేవారు చిన్న రైతులు, కౌలు రైతులు, బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ మరియు ఇతర వర్గాల్లో ఉండే బిలో పవర్టీ లైన్లో ఉన్న నరేగా నిధులతోటి నైంటీ పర్సెంట్ సబ్సిడీతోటి పశువుల షెడ్లు చేసుకోవడానికి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రోత్సహిస్తుంది. ఈ స్కేల్లో, ఈ స్థాయిలో, ఇంత తక్కువ సమయంలో నిర్మించడం ఒక ఘనమైన విజయం. గత ప్రభుత్వం స్కాముల్లో రికార్డులు సృష్టిస్తే ఈ ప్రభుత్వం ఒక పల్లె పండుగ ద్వారా, ఒక గోకులాల ద్వారా, సకాలానికి జీతాలు అందించ అందించడం ద్వారా, పెన్షన్లు పెంచడం ద్వారా ఇది మనం అలాంటి అభివృద్ధి పనులతో రికార్డు సాధిస్తున్నాం. ఇందాక చూసాం మనం ఏడీబీ రోడ్డు చూసాం, దాదాపు రెండు మూడు నియోజకవర్గాలు పనికొచ్చే ముప్పై కిలోమీటర్ల రోడ్డు. ఐదు సంవత్సరాలు దాన్ని వదిలేశారు. ఈ రోజు వచ్చిన దాంట్లో మొత్తం కూర్చోబెడితే మొత్తం దాదాపు ఒక అక్కడ రెండు మూడు ప్యాచ్లు తప్ప రోడ్డు ఆల్మోస్ట్ జరుగు అయిపోతా పరిస్థితిలో ఉంది. ఆగస్టుకి అయిపోద్ది రోడ్డు, వచ్చే ఆగస్టుకి. అంటే ఇది ఎందుకు చేస్తున్నామంటే, ఎందుకు చెప్తున్నానంటే, అంటే నిజంగా కమిటెడ్గా ఉంటే డబ్బులు పనిచేసే చోట డబ్బులు వస్తాయి. కష్టే ఫలి అంటాం. డబ్బు మనకి శ్రమ ఉన్న చోట పెట్టుబడి వస్తాయి. ఈ రోజున మేము కోరుకుంటుంది గోకులాల ద్వారా, గోకులాల ద్వారా మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, మహిళలు గుజరాత్ని స్ఫూర్తిగా తీసుకొని అరవై వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఆ విధంగా మహిళలు భాగస్వామ్యమై ఇది ఒక రకమైన ఎంటర్ప్రెన్యూర్షిప్ అవ్వాలి. ఈ రంగం ఒక ఆత్మనిర్భర భారత్, ఎవ్వరి మీద ఆధారపడని భారతదేశంలో భాగంగా ఈ మహిళలకు కానీ, చిన్న రైతులు రైతాంగానికి కానీ, పాడి పరిశ్రమ చేసే రైతాంగానికి కానీ ఇది లబ్ధిగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో మన డైరీ కోఆపరేషన్ సొసైటీలు చాలా తక్కువ, దీనిని పది శాతం ఉన్నాయి, దీన్ని విస్తరించాలి అని నిర్ణయించింది. దాంట్లో నరేగా ఫండ్స్ తోటి ఈ రోజున మనం దీన్ని ప్రారంభించడం చేశాం. న్యూజిలాండ్ లాగా పాడి పరిశ్రమలో ఆంధ్రప్రదేశ్ పాలని దేశంలోనే పాల ఉత్పత్తి చేసే పా దాంట్లో మనం ప్రముఖ పాత్ర వహించాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ ఇవి చేస్తా ఉన్నాం.
గతంలో గత ప్రభుత్వం డైరీల్ని నిర్వీర్యం చేసి గుత్తాధిపత్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశారు. అమూల్ వచ్చిందని చేసిన హడావిడి ఏమైపోయింది? ఒక అమూల్ కేంద్రమైన ఏర్పాటైందా? అందుకని ఇవన్నీ వదిలేసి, గతం వదిలేసి రైతుల ఆదాయం రెట్టింపు అయ్యి అవ్వాలనే దీర్ఘకాలిక ఉద్దేశంతో ఈ గోకులాల పథకం రెండో దశ క్షీర విప్లవం దశగా అడుగులు వేస్తూ ఉన్నాం. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద మీకు ఈ కింద విషయాలు తెలియజేస్తుంది. దాదాపు యాభై మూ యాభై ఏడు యాభై ఎనిమిది లక్షల కుటుంబాలకు చెందిన తొంభై ఎనిమిది తొంభై ఏడు లక్షల పైచిలకు ఉపాధి కూలీలు ఈ పథకంలో పనిచేస్తూ ఉన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఐదు వేల నూట తొంభై ఏడు తొంభై మూడు కోట్ల రూపాయలు ఉపాధి కూలీలకి చెల్లించాం. ఇంకా ఏదైనా బాకీ ఉంది అంటే రెండు కోట్ల మట్టుకే ఉంది. అంటే ఐదు వేల నూట తొంభై మూడు కోట్ల రూపాయలు చెల్లించాం ఉపాధి కూలీలకి. ఈ పథకం కింద కూలీలకి పని కల్పించడంతో పాటు సుస్థిర ఆస్తుల్ని కల్పిస్తూ ఉన్నాం. చట్టంలో చెప్పిన విధంగా ఆగస్టు ఇరవై మూడో తేదీన గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలో గ్రామ సభలు ఏర్పాటు చేశాం. ప్రపంచ రికార్డు సృష్టించాం. ఈ గ్రామ సభల ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల విలువ గల పనులకి అనుమతి తీసుకున్నాం. మన ప్రభుత్వం సుస్థిర కల ఆస్తుల కల్పన, గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధి కట్టుబడి ఉంది. వాటిలో భాగంగా ఇరవై రెండు వేల ఐదు వందల గోకులాలు, మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లని మనం మంజూరు చేశాం. పల్లె పండుగ వారోత్సవాల్లో భాగంగా అక్టోబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి అభివృద్ధి పనులు భూమి పూజ చేశాం. ఈ మూడు నెలల్లోనే మనం పన్నెండు వేల ఐదు వందల గోకులాలు పూర్తి చేశాం. ఈ షెడ్లను పూర్తి చేయడం వల్ల దాదాపు యాభై వేల పశువులు ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉంటాయి. దీనివల్ల ఈ పరిశుభ్రమైన వాతావరణం వల్ల ప్రతి రైతుకి నెలకి రెండు లీటర్లు పెరిగితే ప్రతి రైతుకి నెలకి అదనంగా ఇంకొక పది నుంచి పన్నెండు వేల అదనపు ఆదాయాన్ని పొందుతారు. ఈ నెలాఖరికి మొత్తం ఇరవై రెండు వేల పైచిలుకు గోకులాల పనులు పూర్తవుతాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు చిన్న సన్నకారు రైతులకు చెందిన అరవై మూడు వేల మూడు వందల ఎనభై ఐదు ఎకరాల్లో పండ్ల తోటల పెంపకాన్ని పనులు చేపట్టాం. మరి ఈ ఆర్థిక సంవత్సరంలో లక్ష ఫామ్ పాండ్స్ నిర్మించడానికి ఒక ప్రణాళికతోటి, ఒక ప్లానింగ్తో ముందుకెళ్తా ఉన్నాం.
వ్యవసాయం అనుబంధ పనులపై దృష్టి సారించాం. అందులో భాగంగా వ్యవసాయ చెరువులు కానీ, పశువుల షెడ్లు కానీ, పండ్ల తోటల పెంపకం కానీ, భూసార సంరక్షణ కందకాలు మొదలైన పనులు చేపడతా ఉన్నాం. గ్రామ పంచాయతీ వారీగా ఈ ఆరు నెలల్లో సాధ్యమయ్యే మరియు చేయదగిన వ్యవసాయ అనుబంధ పనులన్నిటికీ ప్రణాళికలు తయారు చేసి సిద్ధంగా ఉంచుకున్నాం. ఫీల్డ్ అసిస్టెంట్స్కి వారి సామర్థ్యాన్ని పెంచడానికి ప్రతి జిల్లాలో శిక్షణా కార్యక్రమాలు మొదలుపెట్టాం. ఫీల్డ్ అసిస్టెంట్స్కి కావాల్సిన లక్ష్యాలకి అందుకోవాల్సిన లక్ష్యాలు సంబంధించిన పనులు కానీ అందుబాటులో ఉంచాం. ఆరు నెలల్లో పనులు పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశాం. నాణ్యత, జవాబుదారీతనమే ప్రభుత్వం మొదటి బాధ్యత. సగటు కూలీ రేటు పెరగచడానికి, మెరుగుపరచడానికి, నకిలీ మస్టర్లు లేకుండా చేయడానికి రాష్ట్ర స్థాయి మరియు జిల్లా స్థాయిలో వేతన పర్యవేక్షణ కమిటీలని ఏర్పాటు చేశాం. ఈ పథకంకు నిజంగా స్ఫూర్తితో తీసుకెళ్ళడానికి తప్పులు జరగకుండా.